ఏపీ ఉందంట. ఎంతకంటే పచ్చి అబద్ధం ఇంకొకటి లేదు. ఏపీ ప్రజల గుండెల్లో ఉండటం లేకపోతే ఆయన గుండెల్లో ఏపీ ఉండటం కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రజల గుండెల్లో గుణపాలు గుచ్చింది ఏదంటే బీజేపీ మోడీనే పదకొండేళ్ళు. ఎందుకంటే అన్ని విషయాలు మనం చూసాం. ఇది ఆంధ్రప్రదేశ్కే కాదు, దేశ ప్రజల యొక్క జీవితాల్లో బీజేపీ ఏం చేసిందో సీతారాం ఏచూరి గారు ఒక్కొక్క విషయంలో, అది పార్లమెంటు మొదలుకొని ప్రజా పార్లమెంటు దాకా ప్రతి అంశాన్ని బీజేపీని, ఆ బీజేపీ యొక్క నిజ స్వరూపాన్ని ఎండగడుతూ వచ్చారు. అది రాజకీయ అంశాలే కాదు, దాని యొక్క మూల సిద్ధాంతాల యొక్క ప్రమాదం మీదే అనేక పుస్తకాలు కూడా రాశారు. మనందరికీ అవి అందుబాటులో ఉన్నాయి. ఈరోజు ముందుకు తీసుకెళ్ళాలి. బీజేపీ అనేది ఈ కాలంలో కూడా చూసాం, కేంద్రం లక్షా యాభై వేల కోట్ల రూపాయలు కార్పొరేట్ సంస్థలకి రాయితీలు బీజేపీ ఇచ్చింది. ఇటీవల కాలంలో పార్లమెంటులో ఆమోదించినటువంటి చట్టాలు ఎటువంటి చర్చలు పార్లమెంట్లో లేవు. అందులో ముఖ్యంగా మినరల్స్ మైనింగ్ సంబంధించినటువంటి చట్ట సవరణ చేసిన దాంట్లో గిరిజనులకి హక్కులు లేకుండా మొత్తం సహజ సంపద మీద లూటీ చేయడానికి రాయితీలు ఇచ్చారు. అది మనం చూసాం. అలాగే ప్రభుత్వ రంగాన్ని మనం ఆంధ్రప్రదేశ్లో చూస్తా ఉన్నాం. ఉన్న ఒకే ఒక భారీ పరిశ్రమ విశాఖ ఉక్కు. ఆ విశాఖ ఉక్కుని ఏ రకంగా దాన్ని నాశనం చేయటానికి చేస్తున్నారో చూసాం. అటువంటి బీజేపీ ఏ విశాఖపట్నం ఉక్కుని, ప్రభుత్వ రంగాన్ని, ఆంధ్రప్రదేశ్ని నాశనం చేస్తుందో అదే విశాఖలో మా మోడీ గారి గుండెల్లో ఏపీ ఉందని మాట్లాడటం దుస్సాహసం తప్ప ఇంకోటి ఏముంది? దానికి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పార్టీలు గతంలో వైసీపీ అధికారులు కూడా వాళ్ళు, ఇప్పుడు టీడీపీ అధికారులు ఇప్పుడు వీళ్ళు భజన చేస్తూ విశాఖ ఉక్కునేదో రక్షించబోతున్నారు మాట్లాడు. విశాఖ ఉక్కే కాదు, అన్ని రంగాలని ఎలా నాశనం చేస్తున్నారో ప్రభుత్వ రంగాలు చూస్తాం. అందుకే సీతారాం ఏచూరి గారు మన పార్టీ డాక్యుమెంట్స్ అయినా అన్నీ కనపడేది, బీజేపీ ఒక మతోన్మాద పార్టీనే కాదు, ఆర్ఎస్ఎస్ నడిపించే పార్టీనే కాదు, ఒక కార్పొరేట్ రాజకీయాలు, మతోన్మాద రాజకీయాలు రెండింటినీ సమ్మిళితం చేసి అమలు చేస్తున్నటువంటి కార్పొరేట్ హిందుత్వం గురించి మన పార్టీ కమ్యూనిస్టులు దేశంలో విశ్వసించారు. సీతారాం ఏచూరి గారు దాని గురించే చేశారు. ఈరోజు కూడా మనం చూస్తున్నాం, గతంలో మనం కూడా గమనించాం. ఇప్పుడంతా దేశంలో GST చర్చనీయాంశంగా ఉంది. ఇక దీపావళికి ఇక మనకి అంతా ధరలన్నీ ఇక మనకి తగ్గిపోతున్నాయని భ్రమలు కల్పిస్తున్నారు. GST ఈరోజు కొద్దిగా అయినా రాయితీలు వస్తున్నాయంటే దేశంలో ఉన్నటువంటి ప్రజలు పోరాడబట్టి ఈ రాయితీలైనా బీజేపీ ఇవ్వాల్సి వస్తూ ఉంది. ఇది మన పోరాట, ప్రజా పోరాటాల విజయం. ఇది కొంతమేరకు ఉపశమనం కలిగిస్తుంది, దాన్ని మనం స్వాగతిస్తాం. కానీ మొట్టమొదటి నుంచి చెప్తున్నాం, ఈ GST పేరుతో సామాన్యుల మీద పరోక్ష పన్నులు వేసి లూటీ చేస్తా ఉన్నారు. ఇప్పుడు దాంట్లో కొంత రాయితీలు ఇస్తున్నారు, ఇంకా సమూలమైన మార్పులు రావాలి. అసలు GST విధానమే సామాన్యులు లూటీ చేసే విధానం, రాష్ట్రాల హక్కుల్ని హరించి వేసేటువంటి పన్ను. అయితే దీనికి కూడా జనం మనం చెప్పినప్పుడు మొదట్లో అర్థం కాల. కార్పొరేట్ హిందుత్వం అంటే అర్థమేంటి? GST అనేటువంటిది సామాన్యులు లూటీ చేసి కార్పొరేట్లకి ప్రయోజనం కలిగించు ప్రయో ప్రభుత్వాలు దీంట్లో ప్రజల నుండి దోపిడీ చేస్తారు. ప్రజల్లో ఎలా తీసుకొచ్చారు దీన్ని? ఒకే దేశం ఒకే పన్ను అంటే నకిలీ జాతీయ భావాన్ని, మతోన్మాదాన్ని మసాలా పూసి దాన్ని కార్పొరేట్లకి అనుకూలమైనటువంటి GSTని తీసుకొచ్చారు.